Hello everyone, welcome back to my channel Anjali Trends. ఆగండి ఆగండి ఆగండి, వీడియో అయితే స్కిప్ చేయకండి. ఈ సండే చేసుకోవడానికి మీకైతే ఒక అద్భుతమైన వంటకం చూపిద్దామని ఈ వీడియోతోని మేము ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ తమ్నేల్ టైటిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, korameenu chepala pulusu అనమాట. నేనైతే లాస్ట్ సండే చేశానని చెప్పాను కదా, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మెయిన్ ఈ చేపల పులుసుకి 3 ఇంగ్రీడియంట్స్ అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసి పెట్టుకోవాలి. అదొకటి అల్లం వెల్లుల్లి పేస్ట్ తెలిసిందే, ఇంకోటి ఆనియన్స్ కాల్చి దాన్ని మాడిందంతా తీసేసి దాన్ని అయితే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇంకోటి మెంతులు, జీలకర్ర, కొన్ని ఆవాలు వేసి డ్రై రోస్ట్ చేసి ఆ పౌడర్ అనమాట. ఈ 3 మెయిన్. ఇంకా దాని తర్వాత తెలిసిందే కదా, chepala pulusu అంటే పెద్ద గంజు పెట్టుకొని దాంట్లో ఫస్ట్ కొన్ని మెంతులు, జీలకర్ర, ఇంకా ఆనియన్స్, మిర్చి, మెంతి ఆకు కొంచెం కొత్తిమీర వేసి నేనైతే ఫ్రై చేశాను. మెంతాకు ఉంటే వేసుకోండి, చాలా మంచి ఫ్రేగ్రెన్స్ని అయితే ఇస్తుంది. కేజీ కొరమీను చేపలు అయితే బాగా తెచ్చాడు, చూశారు కదా. నేనైతే పెద్ద వెడల్పాటు గంజు తీసుకున్నాను, కొంచెం మందంగా ఉండేది. అదైతే మంచిగా ముక్కలు ఫ్రీగా పులుసులో మసలడానికి అయితే ఉంటుంది. అవి ఆనియన్స్, మిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత పసుపు, అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపాను. ఇక్కడ స్మెల్ వచ్చిందండి, ఫ్రెష్గా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసుకున్నాం కదా, వాసన మాత్రం అద్దరిపోయిందనమాట. సో అది కూడా రోస్ట్ అయిన తర్వాత మనం కాల్చి ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాం కదా, అవి అయితే వేసి దాన్ని కూడా మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి ఆయిల్లో. ఇవన్నీ మంచిగా ఆయిల్ ఫ్రై అయితేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది, మరీ మాడకూడదు అనమాట. ఉల్లిగడ్డల్ని అట్లా ఫ్లేమ్ మీద కాల్చే పొట్టు తీసి మిక్సీ పట్టి చేపల పులుసు చేయండి. అసలు ఎంత చిక్కగా అంటే మస్తు టేస్ట్ వస్తుంది. మనం బాగా ఆనియన్స్ వేసి పులుసు పెట్టినా ఆ టేస్ట్ రాదనమాట. సో ఇట్లా అయితే ట్రై చేయండి. దాని తర్వాత తెలిసిందే కదా, కారం ఉప్పు అయితే వేసి ఆ కారాన్ని కూడా కొంచెం ఆ నూనెలో ఫ్రై చేయనియాలి. మరీ ఎక్కువసేపు ఉంటే కారం మాడితే మొత్తం పులుసు టేస్ట్ అంతా పోతుంది. అబ్జర్వ్ చేయండి, జస్ట్ ఒక 2 సెకండ్స్ అంతే. దాని తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు తెలుసు కదా, సో ఆ చింతపండు పిసికేసి అయితే దాంట్లో పోసేయాలి. ఏ పులుసు అన్న చేసేటప్పుడు పుల్లగా కాకుండా నేనైతే ఒక ట్రిక్ చెప్తాను. ఏంటంటే మనం చింతపండు నీళ్ళు ఇట్లా పోసినాం కదా, దాని తర్వాత కూడా కొంతమంది ఏం చేస్తారు, మళ్ళీ అల్లనే నీళ్ళు పోసి మళ్ళీ చింతపండు పిసికి మళ్ళీ అల్లనే పోస్తే అది పుల్లగా రొడ్డ అయిద్ది అనమాట. అందుకే ఒకటేసారి పిసికి అట్లా పోసేసి దాన్ని మూత పెట్టి 2 నిమిషాలు ఉడికిన తర్వాత అట్లా నూనె పైకి వస్తుంది అనమాట. ఆ తర్వాతనే ఆ చింతపండు మసిలిన తర్వాతనే వాటర్ పోయాలి. వెంటనే చింతపండు నీళ్ళు పోసేసి మళ్ళీ నార్మల్ నీళ్ళు పోయకుండా అట్లా ఉంచితే మాత్రం పులుపు అనేది కొంచెం తగ్గుద్ది అని నా ఫీలింగ్. నేను ఏ పులుసు చేసినా ఇదే మాదిరిగా చేస్తాను అనమాట.
సో ఇప్పుడైతే పులుసు ఇట్లా రోల్ బాయిలింగ్ అయ్యేటప్పుడే ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇట్లా నాలాగా చేపల పులుసు పెద్దగా పర్ఫెక్ట్గా రాని వాళ్ళు ఏంటంటే ఇట్లా పులుసు మసులుతా అంటే వేయడం వేస్తే ఏంటంటే ముక్క విరగకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఎప్పుడు ఇట్లా పులుసు మసులుతా అంటే వేయలే అనమాట ముక్కలు. మనం ఇప్పుడు కారం వేయకముందే ఈ ముక్కల్ని వేసి కొంచెం ఇట్లా ఆయిల్ ఫ్రై అయినట్టు తర్వాత కారం వేసేదాన్ని. అట్లా చేయడం వల్ల కొన్ని ముక్కలు విరిగి టేస్ట్ కూడా ఓకే ఓకే అన్నట్టు వచ్చేది. కానీ ఈసారి మాత్రం మా బావకి నేను చేసిన చేపల పులుసు ఎప్పుడు ఇంతగానో నచ్చలే. ఎప్పుడు చేసినా ఇట్లా అది ఎక్కువైంది, ఇది ఎక్కువైంది, నీళ్ళు నీళ్ళు ఉన్నది, అట్లనే ఏదో ఒక కంప్లైంట్ చేసేటోడు. ఈసారి మాత్రం ఒక్క బుక్క పెట్టుకొని అబ్బా మస్తు ఉన్నది, ఎప్పుడు చేసినా ఇదే టైప్లో చెయ్యి మస్తు వచ్చింది అని అప్రిషియేట్ చేసిండు అనమాట. అబ్బా అనుకున్నా ఈ 6 ఇయర్స్లో నా చేపల పులుసు ఎప్పుడు మా బావ మెచ్చుకోవాలన్నమాట. మీకు కూడా చేపల పులుసు ఎప్పుడు సెట్ కాలేదు, సంథింగ్ మిస్ అయింది, అంత కరెక్ట్ చేసినా కదా ఏం మిస్ అయింది, మా అత్తమ్మ చేసినట్టు రాలే, మా అమ్మ చేసినట్టు రాలే అని అనిపించినప్పుడు ఈ నేను చేసిన విధంగా చేయండి. పులుసు మసులుతా అంటే ముక్కలు వేసి దాన్ని సిమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. హాఫ్ అన్ అవర్ అంటే మీరు పోసిన ఎసరిని బట్టి చూడండి, చిక్కగా అయ్యేదాకా ఉంచి దాంట్లోనే మనం ఈ పులుసు కోసమే రెడీ చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర, మెంతులు, ఆవాల పౌడర్ కూడా వేసేయండి. కావాలంటే మీరు దీంట్లోనే ధనియాలు కూడా వేసి పౌడర్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఫ్రెష్గా ధనియాలు లేవని చెప్పేసి నేను దీని తర్వాత ధనియా పౌడర్ కూడా వేసాను అనమాట. అట్లా ముక్క విరగకుండా కలబెట్టుకోవాలి. ఎప్పుడైనా క్లాత్తోనైనా ఇట్లా చుట్టూ తిప్పుకుంటా అయినా చేయొచ్చు. బట్ నాకు అట్లా రాక జస్ట్ గంటతోనే ఆ స్పేస్ అంతా క్లియర్ చేస్తున్నాను అనమాట. ఇట్లా నూనె అంతా మనం పోసిన నూనె అంతా పైకి తేలింది అని అంటే కూర రెడీ అయింది, పులుసు రెడీ అయిందని అర్థం అనమాట. ఈ స్టేజ్లో మనం మంచిగా కొత్తిమీర ఒక గుప్పడంతా వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అనమాట. ఎంత చిక్కగా టేస్టీగా, పులుపు కూడా ఎక్కువ కాకుండా మోడరేట్గా అన్నీ బరాబర్ సెట్ అయినాయి అనమాట. నా పులుసు అయితే ఫస్ట్ టైం నేను చేసిన చేపల పులుసు ఏది ఎక్కువ కాకుండా సూపర్ వచ్చింది. ఇక ముక్క కూడా చూడుల్లి మంచిగా ఇరగకుండా అట్లనే ఉన్నాయన్నమాట. మా అత్తమ్మ చేపల పులుసు మస్తు చేస్తుంది కాబట్టి మా బావ ఎప్పుడు ఆ మార్క్ని టచ్ చేయాలని అంటాడు. కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ మన ఎక్స్పీరియన్స్ ఎక్కడుంటుంది చెప్పుల్లి. బట్ నేను ఎప్పుడు ఆ మార్క్ని టచ్ చేయలేకపోయినా. ఇప్పుడైతే ఇంచుమించు ఆడికి వచ్చింది, బాగుంది, అమ్మ చేసినట్టే ఉన్నదంటే అమ్మ నేనైతే ఫుల్ ఖుషి అయినా అనమాట. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం, నేనేం వీడియోస్ కోసం చెప్పట్లే అనమాట. ఇది ఇవాల్టి నా చిన్న వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.